ఎస్సీ ఉప కులాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అందించాలని ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా అధికారులకు సూచించారు నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ఏక సభ్య కమిషన్ చైర్మన్ జిల్లా స్థాయి అధికారులతో సమావేశమయ్యారు ఈ సమావేశంలో రాజీవ్ రంజన్ మిశ్రా మాట్లాడుతూ ఉపకులాల వారీగా విద్య ఉద్యోగ ఆర్థిక సాంఘిక రాజకీయంగా ఎస్సీల స్థితిగతులను అందజేయాలని కోరారు షెడ్యూల్ కులాల రిజర్వేషన్ ఫలాలు ఉపకులాల వారందరికీ సమాన స్థాయిలో అందాలనేది ప్రభుత్వ ఉద్దేశమని కమిషన్ జిల్లాలో పర్యటించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుందన్నారు తొలుత ఏక సభ్య కమిషన్ చైర్మన్ కు కలెక్టరేట్ లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ ఆత్మీయ స్వాగతం పలికిన అనంతరం జిల్లాలోని షెడ్యూల్ కులాల సమగ్ర వివరాలతో కూడిన నివేదికను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కమిషన్ వారికి వివరించారు ఈ సందర్భంగా ఆయన పలువురు నుంచి అర్జీలు స్వీకరించారు జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ కమిషన్ వారు కోరిన విధంగా వివిధ శాఖల్లోని షెడ్యూల్ కులాల ఉపకులాల వివరాలు అలాగే వివిధ పథకాల లబ్దిదారుల్లోని షెడ్యూల్ కులాల ఉపకులాల వివరాలతో కూడిన సమగ్ర నివేదిక అందజేయాల్సిందిగా జిల్లా అధికారులకు సూచించారు తొలుత ఆర్ఎన్బి అతిథి గృహంలో కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాను జిల్లా కలెక్టర్ ఆనంద్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ కార్తిక్ ఏఎస్పి సౌజన్య డీఆర్ఓ ఉదయభాస్కర్ కమిషన్ జిల్లా పర్యటన లైజింగ్ అధికారి ఏపీఎంఐపి పీడి శ్రీనివాసులు సోషల్ వెల్ఫేర్ డీడీ శోభారాణిలతో పాటు అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు briefing about the district profile and the ratio of population and the kind of uh, jobs uh, different uh, subcategories they are having with respect to government uh, jobs and all that. So that details and uh, all the team details and all will be shared with you sir. And all the district officers are available sir and uh, they can be an interaction and uh, if you have any questions with uh, respect to different uh, departments uh, we have all the district officers available who will be able to answer. उजंड इलेवन सेंसुलेटी एट द सेम टाइम फिटीन सिक्स इज ऑल्सो ट्री ट्वेंटी टू रेस्पेक्टिवली 16 साल बाद से उनको ही बनाएं इनको वोटिंग फ़सल देते हैं। अरे ना, टापर तो ना मारना है, मतलब कसरे अगले साल क्योंकि बस टेंडर बहुत से मालिकों को एक हफ्ते में फाइनली सकते हैं तो इंक्रेसिंग अब तो

But I am seeing that the district level compilation is becoming much faster than the HOD level. So actually listing the districts have been very useful because all the district collectors have taken lot of interest, compile this data and ultimately this data will also go there. Here it is now compiled at the district level. All the partners there it will all vertically get compiled. But uh, this will also help the HOD because whatever work collectors have done I think and all of you have done will actually help HOD. So H1 will anyway tell you to do it for the daily employment. So I am telling you that you can be ahead of other districts and then try to do that. So, so that that's something which is uh, very uh, important. On this employment data becomes very important. You can here That's also something at the middle level. That's why these four districts are there. So here I will have some observation on the district level. See. హార్దిక శుభాకాంక్షలు మంచి మనసున్న వ్యక్తి పిలవగానే నేనున్నానంటూ ముందుండి నడిపించే మారాజు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన దొట్టంరెడ్డి నిరంజనబాబురెడ్డి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు ఇట్లు మీ శివుని నరసింహలు రెడ్డి కోవూరు మండల పార్టీ ఉపాధ్యక్షులు నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి కోవూరు మాజీ మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు చందనా సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలు పై వచ్చిన కూపన్ పై డైలీ హోమ్ అప్లయన్సెస్ వీక్లీ డ్రా టీవీఎస్ స్కూటీ బంపర్ డ్రా టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకల్ షర్ట్స్ కిల్లర్ అక్జంబర్ ఆరో స్పైలో నూట తొంభై తొమ్మిది రూపాయలకే పటియాల సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పలాజో బాటం నూట నలభై తొమ్మిది రూపాయలకే లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పది వందల తొంభై తొమ్మిది రూపాయలకే షూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు చందా బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు